కొన్ని నేను మౌనంగా ఉండాల్సి వస్తుంది.
ఓపెన్గా ఒకటి చెప్పండి సార్, వ్యక్తిగత jagga reddy గారు
jagga reddy గారు, మీరు తరచుగా ఫోన్ నెంబర్లు మారుస్తూ ఉంటారు, ఎందుకు మారుస్తుంటారు అనేది ఒక ప్రశ్న. అంటే మీ ఫోన్ కూడా ట్యాపింగ్ అవుతున్న నేపథ్యంలో మార్చారనుకోవచ్చా?
నాకు అసలు అంటే మీరు ప్రశ్న మంచిది అది. నేను యాక్చువల్గా ఫోన్లో వాస్తవం కూడా మొదటి నుంచి సెల్ ఫోన్లో వాడే అలవాటు నాకు లేదు. నా సిస్టమ్ ఏంటంటే నియోజకవర్గానికి సంబంధించి ఎంటైర్ నా భార్యతో సహా పార్టీ ముఖ్య నాయకులు ఎవరు, బ్లాక్ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ కాన్స్టిట్యున్సీలో 100% పబ్లిక్ సర్వీస్లో ఉంటారు వాళ్ళంతా. నాకు మొదటి నుంచి కూడా సెల్ ఫోన్లు వాడే అలవాటు లేదు. కష్టం వచ్చినోనికి ఆ సమయానికి నేను దేవుడు ప్రత్యక్షమైన నేను ప్రత్యక్షమవుతాడు, అది అంత పూర్తిగా గ్యారంటీ నేను ఇవ్వగలుగుతా.
సార్ మీరేమో ఈ సెల్ ఫోన్లో
ఇంకోటి మీరు అన్నాడు, నా తేమని ఏం ట్రాప్ చేస్తున్నాడు వాడు, నా హిస్టరీ ఉన్నాడు అనుకో ట్రాప్ చేస్తున్నాడు, వాడే కింద మీద పడిపోతున్నాడు.
సార్ మీరేం
మీకు దీనికి చెప్తా, నేను ఓడిపోయిన తర్వాత చెప్పాలి, అది ఆయన అడిగిన ప్రశ్న కాదు.
చెప్పండి చెప్పండి.
మన నన్ను ఓడిపోయినాక, నేను ఇప్పుడు 14 ఓడిపోయినాక ఇక బీఆర్ఎస్ హరీష్ రావు, కేసీఆర్ గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా jagga reddyని ఎట్లయినా లోపల పడేయాలి, ఇసుకు ఖతం కన్నా అనే లెక్కల ప్రయత్నాలు చేశారు. దీని మీద ఆ రోజు మహేందర్ రెడ్డి గారు హైదరాబాద్ కమిషనర్ ఉండే, ఆయన దీనికి స్పెషల్ ఆపరేషన్ మహేందర్ రెడ్డి గారు. అప్పుడు ఏం చేశారు, విజిలెన్స్ ఎస్పీలు, విజిలెన్స్ ఎస్పీ, ఒక సిఐడి, ఒక ఐఎస్పి, డిఎస్పీలు, సిఐలను వీళ్ళని jagga reddy ఆస్తులు ఆడున్నాయి, ఇల్లీగల్ భూములు ఆడున్నాయి అన్న పేరు మీద ప్రచారం ఉంది కదా అట్లా. ఇవన్నీ వాళ్ళు ఒక 1 year enquiry చేశారు. ఇక నా ఇంటికి వచ్చి హైదరాబాద్ వచ్చారు కిరాయి ఇల్లు, ఆడపోతే టీన్ల ఇల్లు, మా బంధువుల ఆడికి పోతే ఇల్లు చక్కగా లేవు. ఒక డిఎస్పి అన్నాడంటే, అరే ఏంద్రా నాయన వీళ్ళంతా గవర్నమెంట్ ఒక దిక్కు, కేసీఆర్ గవర్నమెంట్ ఒక దిక్కు, మా ఆఫీసర్లు ఐపీఎస్లు అంతా ఒక దిక్కు, ఏదో లెంకుండి పట్టుండి లెంకుండి పట్టుండి అని మా పానాలు తీస్తున్నారు. ఇది మొత్తం చెప్పనండి. ఇక మీ ప్రశ్న మరి ఇది వినాలి కదా అని ఒక 1 year తిరిగి రాళ్ళు. ఇక ఏం లేవు నాకు ఏమున్నాయని చెప్పి, ఈడపోతే కిరాయి, ఆడపోతే కిరాయి, ఆడపోతే కిరాయి. నేను ఎప్పుడు వస్తే అప్పుడే ఖర్చు పెడుతుంటా కదా. వీళ్ళేమనుకున్నారంటే ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ప్రాపర్టీస్ అన్ని వాడదాము, ఇల్లీగల్ ప్రాపర్టీస్ అలా ఇల్లీగల్ లీగలే లేవు, ఇల్లీగల్ ఆడికేసి ఉంటాయి. లెంకి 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 ఏం చేయాలో అర్థం కాక ఆఖరిగా డిఎస్పీ ఒక రోజు అన్నాడంట, ఇది ఎటు తేల్తలేదు, వాళ్ళేమో లోపలేయాలంటారు, ఈయనతేమో ఏం లేదు ఉండడానికే, ఏదైనా పడదామన్నా కూడా ఏం లేదు. కాబట్టి jaggareddyకి ఈ ట్రాప్లు గీప్లు ఏం పని చేయవు. వాడు నా స్టోరీ విన్నాడంటే వాడి కింద పడతాడు ఫస్ట్ ఆఫీసర్ వాడు.
నా ఇబ్బందులు విన్నాడు అనుకోవాడు ఆఫీసరు. ఇవన్నీ ప్రాక్టికల్గా చెప్తున్నా నేనేమి ఇది సీరియస్గా చెప్తున్నా. jagga reddy చాలా క్లియర్గా ఉంటాడు. నాకేముందని నా ఇల్లీగల్ ఏముందని వాడు నా ఫోన్ ట్రాప్ చేస్తారు. ట్రై చేసిర్రు గవర్నమెంట్లో, కానీ ఫెయిల్ అయిపోయారు.
అంటే jagga reddy గారు, మిమ్మల్ని గత ప్రభుత్వం అరెస్ట్ చేసి లోపడేసింది. అంటే మెయిన్గా పాస్పోర్ట్ సంబంధించి కొంతమందిని ఇల్లీగల్గా తీసుకెళ్ళి అమెరికాకు డిపోర్ట్ చేశారని చెప్పి, అది అసలు కేసు.